మా ఊళ్ళో జరుగుతున్న రాములవారి తిరునాళ్ళలో భాగంగా స్వామివారికి అపురూపమైన సుందరమైన ఘట్టం అదేనండి స్వామివారి పట్టాభిషేక ఘట్టం. పరిటాల వారి ఫ్యామిలీల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఉభయం బయలుదేరుతూ ఉంటుంది. పరిటాల వెంకటేశ్వర్లు, పరిటాల రామకృష్ణ, పరిటాల సత్యనారాయణ వీళ్ళ అన్నదమ్ములందరూ కలిపి ఉభయాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఇది ఇప్పటి నుంచి కాదు, తరతరాల నుంచి కూడా ఈ ఆచారం ఇలాగే వస్తూ ఉంది. వాళ్ళే ఉభయకర్తలుగా నిర్వహిస్తూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా ముస్తాబై ఆడపడుచులందరూ కూడా ఆలయానికి చేరుకుంటారు. ఆలయానికి చేరుకున్న తర్వాత స్వామివారికి పట్టాభిషేకం చేసేదానికి ఐదు బావిల నుంచి నీళ్లు తీసుకొని వస్తారనమాట. అదే ఇప్పుడు జరుగుతున్న ఘట్టం కూడా. ఒకప్పుడు ముప్పై మూడు బావిలను తీసుకొని వచ్చారు, తర్వాత ఐదు బావిలకు వచ్చినాయి. ఇప్పుడైతే బావిలు లేక బోరు నుంచి తీసుకొని వస్తున్నారు. చూస్తున్నారు కదా, అక్కడికి పోయి గంగాదేవిని పూజించి టెంకాయని కొట్టి ఆ నీళ్ళని తీసుకొని పోతారు అందరూ కూడా. ఇలాగ జరిగిన తర్వాత కిరీటానికి, స్వామివారికి ధరించే కిరీటానికి అభిషేకం గావిస్తారన్నమాట. ఆ అపురూప ఘట్టమే జరగబోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా ఐదు ఇళ్ళకు పోయి ఆ ఐదు ఇళ్ళల్లో గంగాదేవిని ఇలాగ పూజిస్తూ ఉంటారు. జై శ్రీరామ్. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి అపురూపమైన ఘట్టాన్ని మనం చూడలేమండి. ఎంత అదృష్టం ఉందంటే అంత అదృష్టం అసలుకి. పట్టాభిషేక ఘట్టం చూడాలంటే రెండు కళ్ళు కూడా సరిపో, అంత బాగా చేస్తారు మా ఊళ్ళో అయితే. ప్రతి ఒక్కరు కూడా తిలకించండి ఈ అపురూపమైన ఘట్టానికి. ఇంకా అయితే అందరూ ఆలయానికి చేరుకున్నారు. ఆలయం దగ్గర ఇంకొక బోరు ఉంది. ఆ బోరు దగ్గర పూజ చేసుకుని అందరూ కూడా లోపలికి చేరుకుంటారు. లోపలికి చేరుకున్న తర్వాత చూస్తున్నారు కదా స్వామివారిని, జై శ్రీరామ్. పట్టాభిషేకానికి రెడీ అవుతున్న స్వాముల వారు. ఇంకా అందరూ కూడా తెచ్చిన వాళ్ళ నైవేద్యాలన్నిటిని కూడా అక్కడ పెట్టి చుట్టూరు తిరుగుతారు. రాముల వారికి దండం పెట్టుకునేసి మా గుళ్ళో ఉన్న కన్యకా పరమేశ్వరి కూడా అమ్మవారికి దండం పెట్టుకొని ప్రదర్శనలు చేసిన తర్వాతే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది అనమాట. ముందుగా గణపతి పూజతోటి పూజారి గారు స్టార్ట్ చేస్తారు. వాళ్ళ గోత్రనామాలతోటి చేస్తారన్నమాట. అంటే ఊరు వాడ అందరూ బాగుండాలి, స్వామివారి పట్టాభిషేకం కాగానే ధర్మం నాలుగు పాదాలు నడిచిందో ఆ విధంగా నడవాలి మన దేశం కూడా అని రాముల వారి గురించి ఆ పూజారి గారు ఎంతో వైభవంగా చెప్పారన్నమాట. పట్టాభిషేకంకి పెట్టిన ముహూర్తం కాదంట ఇది. స్వామివారు పద్నాలుగేళ్ళు అరణ్యవాసానికి పోయేదానికి పెట్టిన ముహూర్తము అని చెప్పారు. ఎందుకంటే ఆయన్ను చంపాలి, ఎవరిని? రావణాసురుణ్ణి. అందుకోసమే పెట్టిన ముహూర్తం అది.
ఆయన కో చంపడానికి అవతరించిన రాముల వారు, రాముల వారు పరిపాలన ధర్మ పరిపాలన. ఇప్పుడు ఆ ధర్మ పరిపాలన లేదు, అధర్మ పరిపాలన జరుగుతుంది. త్రేతాయుగ ధర్మాలు మళ్ళీ రావాలి. ఆవు నాలుగు పాదాల పైన నిలబడాలి. రావాలంటే అంతా మంచి జరగాలి, అందరూ బాగుండాలి అని పూజారి గారు చెప్తున్నారన్నమాట. రాముల వారు ఉన్నప్పుడైతే నాలుగు వందల సంవత్సరాలు బతికే వాళ్ళంట. తర్వాత త్రేతాయుగం అప్పుడు ద్వాపరయుగం రెండు వందల సంవత్సరాలకి, కలియుగం వంద సంవత్సరాలు, వీరభోగ వసంతరాయలు వచ్చే టయానికి పదహారు సంవత్సరాలంటే ఆయుష్. నమ్మశక్యమా ఇది? అవును నిజమే. ఇప్పుడు అల్ల కల్లోలంగా ఉంది, నెత్తురు ఏరులై ప్రవహిస్తుంది. యాక్సిడెంట్ రూపంలో ఎంతోమంది చనిపోతున్నారు, కలి మాయలతో కొట్టుకొని మిట్టాడుతున్నారని ప్రతి ఒక్క ఘట్టాన్ని స్వామివారు వివరించారన్నమాట. పూజారి గారు ఎంతో వైభవంగా జరుగుతుంది. చూస్తున్న రాముల వారి కిరీటానికి అభిషేకం జరుగుతున్నారు. అప్పుడైతే వజ్ర కిరీటం ఉండేది, ఇప్పుడు వెండి కిరీటాన్ని అలంకరిస్తారు స్వామివారికి. దీని గురించి కూడా పూజారి గారు ఎంతో ఆసక్తికరంగా చెప్పారు. స్వామివారికి వస్త్ర వస్త్రాలను చదివిస్తున్నారు. ఈ వస్త్రాలను స్వామివారి పై వేస్తారన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజారి చెప్పే మాటలు వింటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నా స్వామిని తలుచుకుంటూ మనసా వాచా కర్మన కాపాడు తల్లి, రక్షించు, ఊరిని కాపాడు, మాలో జ్ఞానాన్ని పెంచు, అజ్ఞాన అంధకారంతో కొట్టుమిట్టాడుతున్న మమ్మల్ని రక్షించు అని ప్రతి ఒక్కరూ వేడుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఎంతో వైభవంగా జరుగుతుంది. రాముల వారి అష్టోత్తరంతో ఆ కిరీటానికి పూజ జరిపిస్తున్నారు పూజారి గారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి వింటున్నారు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా స్వామివారు చెప్పే మాటలను ఆలకిస్తూ, ఆలకించడమే కాదు ఇలా నడుచుకోవాలి, ఇలాగ ఉండాలని చెప్పి చెప్తున్నారు అన్నమాట. తల్లిదండ్రులను పూజించు, గురువులను పూజించు, ఇలాంటివన్నీ కూడా మంచి మంచి మాటలను అయితే పూజారి గారు ప్రతి ఒక్కరికి చెప్తున్నారు. కానీ ఇప్పుడు మనం ఎవ్వరూ ఆచరించటం లేదు. నాతో సహా నేను కూడా ఏది కూడా ఆచరించటం లేదు. అన్నీ గాలికి వదిలేసాము. గాలికి వదిలేయకుండా ఇంకా నుంచైనా పాటించాలి. ప్రతి ఒక్కరికి కూడా రాముల వారి కిరీటాన్ని తాకించి దండం పెట్టుకోమంటారు అనమాట. ప్రతి ఒక్కరు కూడా తాకి స్వామి చల్లగా కాపాడు, చల్లగా రక్షించు, నువ్వే దిక్కు అని ఆయన్ని మొక్కుంటున్నారు ప్రతి ఒక్కరూ కూడా. ఇలాగ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్, బోలో రామచంద్ర ప్రభుకి జై, సీతామాతకు జై, రామ లక్ష్మణ జానకి జై బోలో రామచంద్ర ప్రభు అంటూ ఇలాగ పలుకుతూ రామ సంకీర్తనలతోటి గానంతో అందరూ పరమశించిపోతున్నారు. ఎంతో వైభవంగా జరిగింది ఈరోజు అయితే. కనుల పండగగా ఉంది రాముల వారి ముహూర్తం దగ్గర పడింది పట్టాభిషేకానికి. చూస్తున్నారు కదా. జై రామచంద్ర ప్రభుకి జై, జై రామచంద్ర ప్రభుకి జై, రామచంద్ర ప్రభుకి జై, శ్రీరామ్ జై శ్రీరామ్. ఇంకా మంగళహారితోటి అంతా కార్యక్రమం అయిపోతుందన్నమాట. ఇంకా తీర్థ ప్రసాదాలు ఇచ్చి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తారు. ఇదే జరిగింది తంతు. ఇలా ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా ఛానల్ని Subscribe చేసుకోండి. మన Suri's Vlog Adventureకి ఎల్లవెల్లా మీ సపోర్ట్ ఉండాలి. ఇంకా మంచి మంచి వీడియోలు తీసి తెలియని వాడి గురించి తెలియజేసే విధంగా చేస్తానండి. ఓకే.